దర్శి పట్టణంలో నమ్మకముగా నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన పొందిన అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ పాన్ బ్రోకర్ తాకట్టు వ్యాపారం బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు ఇట్లు మీ దేవతి రామారావు దేవతి ఈశ్వర్ సాయి అమృత సాయి గోల్డ్ హౌస్ అండ్ గడియార బ్రోకర్స్ వద్ద పురిచేడు రోడ్ దర్శి విద్యుత్ శాఖ మంత్రిగా గొట్టిపాటి రవికుమార్ బాధ్యతల స్వీకరణ మహోత్సవంలో మన దర్శి తెలుగుదేశం జనసేన బిజెపి కూటమి నేత డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని రవికుమార్ కి అభినందనలు తెలిపారు ఏపీ సచివాలయంలో శనివారం విద్యుత్ శాఖ మంత్రిగా డాక్టర్ గొట్టిపాటి రవికుమార్ బాధ్యతలు చేపట్టారు ఈ కార్యక్రమంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మితో పాటు డాక్టర్ కడియాల లలిత్సాగర్ డాక్టర్ కడియాల వెంకటేశ్వరరావు కడియాల రమేష్ రైతరులు పాల్గొని రవికుమార్ కి శుభాకాంక్షలు అభినందనలు తెలిపారు